హాయ్ అండి, మన వీడియోకి అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది అనమాట. అక్క క్లాత్ మీద కుట్టు వేసినప్పుడు చాలా గుచ్చుగా వస్తుంది అక్క, ఎలా చెప్పు అంటే, ఇలాంటి ప్రాబ్లం అయితే నేను టైలరింగ్ చేసినప్పుడు నాకు తెలియనప్పుడు చాలాసార్లు ఫేస్ చేశాను దీన్ని అయితే. అయితే ఏంటంటే ఇప్పుడు బాబిన్ చూస్తున్నారు కదా, బాబిన్ కుప్పే చూస్తున్నారు కదా, ఆ కుప్పెలో ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి చిన్నగా లైట్గా కనిపించినంత సన్నగానైతే థ్రెడ్ ఇరుక్కపోయి ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు కూడా మనకు క్లాత్ మీద కుట్టు వేసేటప్పుడు అయితే గుచ్చు గుచ్చుగా వస్తుంది అనమాట. అదేవిధంగా మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ కూడా ఈ ప్లేస్ మనం పైనుంచి వెళ్ళి దారం అయితే లాగుతూ ఉంటాం కదా, ఇందులో నుంచి వెళ్ళి అందులో కూడా సన్నగా కనిపించనంత దారం అందులో ఉంటుంది, మనకు కనిపించదు. ఇదంతా ఓపెన్ చేసి మనం కనుక చూసినట్టయితే ఖచ్చితంగా అందులో థ్రెడ్ ఉంటుంది సిస్టరు. నేను చాలాసార్లు బాబిన్లే బాబిన్ కుప్పనే చేంజ్ చేశాను, కానీ నాకు దారాల షాప్ అయినా చెప్పిండు ఈ టిప్ అయితే. నేను ఊకే ఇట్లా రెండు మూడు కొత్తవి కొనుక్కోవచ్చు, ఎందుకమ్మా ఇంతగానో కొనుక్కోపోతున్నావు అంటే ఇట్లా అన్న ఇది ప్రాబ్లం అవుతుంది అని అంటే ఆ అన్నయ్య అయితే చెప్పిండు. అప్పటి నుంచి నాకైతే ఇక ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ ఇవి రెండే చెక్ చేసుకుంటాను, ఆ తర్వాత ఏదన్నా గుచ్చు రావడం అంటే ఇవి రెండింటిలోనే ఉంటుంది ప్రాబ్లం అయితే. ఇంకా కొంచెం ఇప్పుడు నేను బాబిన్ లోపల పెట్టాను కదా వైట్ పేపర్, అది కూడా మీకు ఒకసారి ట్రై చేయండి కట్ చేసి, ఓకేనా? వీడియో కనుక.